స్వాగతం సుస్వాగతం. రైతు హిత హరిత కార్యక్రమం కింద విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్, విద్యతో జీవితాల అభ్యున్నతి కోసం నందగోకులం లైఫ్ స్కూల్, ఆవులను సంరక్షించి దేశీయ జాతులను పునరుజ్జీవింపచేసేందుకు Nandagokulam save the bull cause అనే సంస్థలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అక్టోబర్ 10వ తేదీన ప్రారంభోత్సవం జరుగును. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ యాజమాన్యం, సర్వేపల్లి.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండడం ఆంధ్రుల అదృష్టమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కొనియాడారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని వీపీఆర్ నివాసంలో కోవూరు నియోజకవర్గం నెల్లూరు పార్లమెంటు పరిధిలోని 36 మంది అనారోగ్య పీడితులకు 47,000 విలువ చేసే ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు ఆమె పంపిణీ చేశారు. ముఖ్యమంత్రిగా 15 ఏళ్లు పూర్తి చేసుకున్న చంద్రబాబు నాయుడికి ప్రశాంతిరెడ్డి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన 16 నెలల్లో కోవూరు నియోజకవర్గంలో 16 విడతలుగా 387 మంది అనారోగ్య బాధితులకు 4,44,00,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశామన్నారు. ఆపదలో ఉన్న అనారోగ్య పీడితులకు ముఖ్యమంత్రి సహాయనిధి ఓ వరమన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
షేక్ నఫియా గండవరం నాయకులు వేదిక దగ్గరికి రావాల్సింది కోరుతున్నాం. భీమతాటి సతీష్, షేక్ ఇబ్రహీం బుచ్చిరెడ్డి, గుణపాటి, మారల్ శ్యామ్ కలిగిరి, మనుగోటి చిన్నయ్య కలువాయి, కలువాయి, పాచూరు ధనమ్మ, కోవూరు నాయకులు, మేనాటి మల్లేశ్వరి విజయలక్ష్మి ఊటుకూరు, తర్వాత ఇందుకూరుపేట మండల నాయకులు దాసరి జస్వంత్ మికిలింపేట.
ఒక్క అన్నిటికన్నా ముందుగా ఒక గొప్ప సుదినం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసి ఎన్ని రోజులు ఆయన ఎన్ని సంవత్సరాలు పనిచేశారో అన్నీ కలుపుకుంటే ఈ రోజుకి కరెక్ట్గా 15 సంవత్సరాలు పూర్తయింది ఆయన ముఖ్యమంత్రిగా ఉండి. కాబట్టి ఆ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆ ఏడుకొండల వెంకటేశ్వర్ల స్వామి వారి ఆశీస్సులతో, ఆయురారోగ్యాలతో ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేయాలని చెప్పి కోరుకుంటూ మరోసారి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఒక ముఖ్యమంత్రి, సమర్థవంతమైన ముఖ్యమంత్రి పాలకుడైతే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఏ విధంగా అయితే అందిస్తున్నారో అదేవిధంగా మానవతా దృక్పథంతో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్తో ఎంతో మంది అనారోగ్యంతో బాధపడుతున్న ప్రజలకి ఈరోజు ఆయన ఎంతో సపోర్ట్గా నిలబడ్డారు అనడానికి మన కోవూరు కాన్స్టిట్యున్సీ ఒక ఉదాహరణ. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ 15 నెలల్లో ఇప్పటి వరకు సుమారు 4.5 కోట్లు, 4,44,00,000 రూపాయలు చెక్కులు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరైతే వైద్యం చేయించుకోలేక నిరాశ్రయులుగా ఉన్నారో అలాంటి వాళ్ళకందరికీ నేనున్నాను అంటూ ఒక పెద్ద అన్నగా మన ముఖ్యమంత్రి గారు మారల్ సపోర్ట్తో పాటు ఆర్థిక సాయం అందిస్తున్నందుకు కోవూరు కాన్స్టిట్యున్సీ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ఇప్పటి వరకు నియోజకవర్గంలో 16 విడతలుగా 387 మంది అనారోగ్య బాధితులకు 4,44,00,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రత్యేక చొరవతో నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఇప్పటి వరకు 40 మందికి కోటి రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేయడం జరిగింది. 16వ విడతగా ఈరోజు 26 మందికి 41,70,000 చెక్కులు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మనం అందరం మాట్లాడుకుంటున్నాం. ఇటువంటి ఒక మానవతా దృక్పథం, సంక్షేమం, అభివృద్ధి, ప్రజల కోసం పాటుపడే ముఖ్యమంత్రి మనకు ఉండడం ఎంతో గొప్ప అదృష్టం మన ఆంధ్ర రాష్ట్రానికి. ఆయన ఆధ్వర్యంలో మనం అందరం కూడా నిర్భయంగా పేద ప్రజలు ఎంతో ధైర్యంతో ముందుకెళ్తామని చెప్పి మిమ్మల్ని ఈరోజు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంతటి ఒక గొప్ప ముఖ్యమంత్రి ప్రభుత్వం, పేదల కోసం, పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పి మనము ఈరోజు మనతో ఉన్న ప్రజలందరూ కూడా అదే చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా అనారోగ్యంతో ఉండడమే కాకుండా ఈ సీఎం రిలీఫ్ చెక్కులు తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎంతో ధైర్యం వచ్చింది ఈరోజు ఆ వైద్యం చేయించుకోవడానికి. సో వాళ్ళందరి తరఫున కూడా నేను సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.